మరో అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. అయ్యో కిషన్ రెడ్డి కేసీఆర్ బినామీ, మరి కేంద్ర మంత్రి మీద సంచలనమైన ఆరోపణలు చేసిండు మంత్రి పొన్నం. మాజీ సీఎం కేసీఆర్ కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బినామీ అని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆ ఏంది ఆరోపించారు. కాళేశ్వరంలో అవినీతి జరిగింది, దాంతో పాటు కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఢిల్లీ నుంచి గల్లీ దాకా తెలుసుకుని కేసీఆర్ ను రక్షించేందుకు ఆ సిబిఐ విచారణ అని బీజేపీ అంటున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏందరా రైట్ ఈ వాస్తవ కోణాలు కూడా ఒకసారి మీరు కూడా ఆలోచించాలి అంటూ కూడా నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో ఏం జరుగుతుంది, ఏం కథ అనేది వాస్తవ కోణాలు కూడా తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూద్దాం. mission bhagiratha mission bhagiratha కథ ఏంటి? ఇప్పటి వరకు పెట్టిన ముప్పై ఒక్క వేల కోట్లలో దేనికి ఖర్చు ఎంతైంది? అప్పులన్నీ తెచ్చారు, కాంట్రాక్ట్ పనులు ఎవరికి ఇచ్చారు, ఎన్ని పైప్ లైన్లు వేశారు, ఆ పైపులు ఎక్కడి నుంచి తెచ్చారు, అధికారులను లెక్కలు అడిగిన C M Revanth Reddy. Fibre grid project పైన రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశం. mission bhagiratha పథకంలో గోల్మాల్ జరిగినట్లుగా ఆరోపణలు, విచారణ చేయించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మిషన్ భగీరథకు సంబంధించి అంచనా వ్యయం నలభై మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క కోట్లు ఆ కోట్లు ఇప్పటి వరకు ఖర్చు చేసిన ముప్పై ఒక్క వేల కోట్లు. అంటే పూర్తి స్థాయిలో వాస్తవంగా ఏంది అంటే వీళ్ళు అవినీతికి పాల్పడ్డరా ఏంది అనేది మళ్ళొక అంశాన్ని, ఏంది లేదు బెదిరించే ప్రయత్నం. ఒక ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత ఇవన్నీ కూడా బెదిరించే ప్రయత్నాలకు ఊతమిస్తాయి అన్నట్టు. మీరు దీనికి బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు నిజంగా సిబిఐతో ఎంక్వైరీ చేస్తారా, ఈడీతో ఎంక్వైరీ చేస్తారా, జ్యుడిషియల్తో ఎంక్వైరీ చేస్తారా, ప్రత్యేకంగా ఏదైనా కమిటీతోని రిపోర్ట్ చేయించిన తర్వాత వాస్తవ కోణాలు ఏంటి అనేది బయటికి తీసుకొస్తారా, చేయనియండి. కానీ ఇక్కడ ఇలాంటి నోటి మాటలు కాకుండా ఒక విచారణ పరమైన అంశాలను తీసుకొచ్చి ఒక పత్రం రూపంలో, అంటే ఒక పేపర్ రూపంలో వాస్తవాన్ని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తే బాగుంటది అంటున్నారు తెలంగాణ సమాజం. ఇప్పుడు ఎన్నాళ్ళని, ఇప్పుడు ఎలాగో అధికార మార్పి కోరుకున్నారు. కేసీఆర్ తప్పే చేసిండు, మంచి పని చేసిండు, చెడు పని చేసిండు, ఏదో ఒకటి చేసిండు, అధికారాన్ని అయితే కోల్పోయిండు. సరే, ఆయన విపక్ష పాత్ర పోషిస్తున్నాడు. మరి ఆయన మీద ఆరోపణలు వచ్చినప్పుడు మీరు ఒక ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీకి సంబంధించి వాస్తవాలు ఏందో తెలంగాణ ప్రజలకు సంబంధించి ప్రజా కోర్టులలో లేకపోతే కోర్టుకు సంబంధించి మీరు ఆ ఏంది అంటే దాంట్లో నిరూపించండి. ఇలాంటి ఏంది అంటే ప్రకటనల ద్వారా అధికార పార్టీని ఏదో చేద్దాం, విపక్ష పార్టీని ఏదో చేద్దామని అధికార పార్టీకి సంబంధించి పగటి కలలుగా అంటున్నారు అని తెలంగాణ సమాజం అంటున్నది. దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేని పరిస్థితి.